Hi friends, narra sathish yadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Sundari Devi బొందల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సర్ది తిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించనా, అయ్యో సంబూరం అనిపించనా బామరో. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడను ఆపెనా.
ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడని వాపెనా.
బాబా ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడను ఆపెనా.
ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడని వాపెనా.
మనం ఇద్దరు తిరిగేటి బంగారు బంగారు మేడల్లో ఒక్కడిని తిరుగువాని నన్ను ఒంటరిని చేసినావా, నన్ను ఒక్కడిని చేసినావా బామరో. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడను వాపెనా.
నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడని వాపెనా.
అయ్యో నాకు పావుల
సాయ నాకు బావుల సాయ నడిగెంత చక్కదనము, నీ నవ్వెంత చక్కదనము, నీ ముఖమెంత చక్కదనము
నీ మాట బంగారం
బామరో.
ఎంత
చక్కని దానివే, నా నుండి ఏ దేవుడను వాపెనా.
నువ్వు ఎంత చక్కని దానివమ్మా, మన ఏ దేవుడని వాపెనా.
అయ్యో ఇద్దరము తినేటి బంగారు పల్లెముల ఒక్కడిని తినవంటివా, నేను ఒక్కడిని తిననైతి, నేను ఒంటరిగా బతకనైతి
నా తంట విడిపోతి ఓ
పోతివా బాబా. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడను వాపెనా.
ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడని వాపెనా.
అయ్యో ఇద్దరము ఏడు బంగారు ఉయ్యాల ఒక్కడిని రాకన్నది, మనల జంటగా రమ్మన్నది, నన్ను ఒక్కడిని వద్దన్నది బామరో. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడను వాపెనా.
ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడని వాపెనా.
ఆగో రాజాన రాజు భార్య మీద పడి కలకల కలకల కన్నీరు తీయంగా 5 గడియల గడవనే గడిచిన అవ్వా. ఎవరల్లు వచ్చి గంట మొదలు గోడ మీద ఉండి ఏమో భాష వెయ్యంగా కళ్ళల్లో ఎవరల్లు కనబడుతున్నరే అవ్వా.
దీన్ని బాగా చేసిన వాడు నేను వాడతా
నా బిడ్డ అరుణవ్వా, నా బిడ్డ కరుణవ్వా, తమ్ముడు పైలము బిడ్డ నేను వెళ్ళిపోతున్నాడా అని ఇక గిరగిర తిరిగినాడు అవ్వలారా,
నానా మంచిగా
తిరిగినాడు అమలాలో,
రాజు గిరగిర తిరిగినాడు అవ్వలారా.
తిరిగినాడు అమలాలో.
ఇక పాడి ప్రాణాలు వదిలేంగా రాజు
అయ్యో ఇద్దరు బిడ్డలు రా ఓ దేవుడా,
అయ్యో ఇద్దరు బిడ్డలు రా ఓ దేవుడా,
అయ్యో ఆ బిడ్డ అరుణవతి కరుణవతి,
అయ్యో కవితానవాతి కరుణవాతి
తండ్రి మీద పడ్డరు రా గా బిడ్డలు,
తండ్రి మీద పడ్డరు రా బిడ్డలు,
తండ్రి మీద పడ్డరు రా గా బిడ్డలు.
అయ్యో తండ్రి మీద పడ్డరు రా బిడ్డలు,
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనో,
ఎక్కడ పోతే అయ్యా ఓ నాయనా.
ఎక్కడ పోతురయ్యా ఓ నాయనా.
ఆ ఇద్దరు పిల్లలు, ఆ బిడ్డ అరుణావతి దేవి, ఆ బిడ్డ కరుణావతి దేవి, ఆ చిన్న తమ్ముడైన అటువంటి ఆ రక్తశీల మహారాజు చేత పట్టి కోటాను కోట్ల మంది అందరూ చూడంగా రెండు నిలువులు తెచ్చిండ్రు, ఆరు వట్టాలు తెచ్చి ఆడగట్టి పాడగడుతున్నారయ్యా ఓ పెద్దలారా. అప్పటికైనా ఇప్పటికైనా ఎన్ని భూములున్నా ఎన్ని జాగలున్నా గాని చచ్చిపోయిన పీనుకులు ఒక్కరోజు ఇంటి ముందర పెట్టుకోమంటే ఎవరు పెట్టుకోరు. అండిన కుండ ఆగది, సచ్చిన పీనుగా ఆగది, సర్కారు రకం ఆగది, పొడిషేటు పొద్దాగబోదు. రెండు నిలువులు తెచ్చి ఆరు వడ్డాలు తెచ్చి రాజ్యాల రాజు సుందరసేన మహారాజు ఆ సుందరదేవిని పాడు లోపల వండుకోబెట్టుకోని గోవిందాని కాట్నాల గంటల్లో పోతున్నారయ్యా ఓ పెద్దలారా. ఇద్దరు ఒక్కరు తోడబుట్టిన తమ్ముణ్ణి ఎత్తుకొని అగ్గికుండ పట్టుకున్నది కరుణావతి దేవి. అటువంటి ఆ యొక్క అరుణావతి దేవి విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట. వారు చేసిన మహిమ సొమ్మున
మట్టి బొమ్మలంట మన ఈ మాయ జీవులంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత ఊగబోకే.
మనసా కొంత పోయేవాకు ఐగులో నచ్చి దోరక మొంగ కొడుకులు రారంట, మనంట బిడ్డలు రారంట.
ఇక చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలగవంట, నరుడా కాకి బలగవంట.
చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారు ఎంట, మనింబడి కుంపెడంతా.
ఎదురు వచ్చిన పోటు రాయిని తన్నరాదయ్యో నరుడా తన్నరాదయ్యా, ఆ గురువంతా మీద పాదము ధరణి రాయరాదయ్యా.
పెట్టరాదయ్యో రాదయ్యా.
తన్నరాదయ్యో తన్నరాదయ్యా, పాకురు బండ మీద వానము పెట్టరాదయ్యో తన్నరాదయ్యా.
ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యరాదయ్యా
ఇక అల్లుడికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో రాదయ్యా.
అది తిరిగి రాదయ్యా.
ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యవేనయ్యా, అల్లుడికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో తల్లి తిరిగి రావయ్యా.
మూడు పాటలు చూసిండ్రు, దింపుడు గల్లం వేసిండ్రు. దింపుడు గల్లం అంటే ఈనాడు ఉంటలేదు, ఆనాడు ఉంటుంది. అన్ని అందరి చుట్టాలు ఉంటే ఆఖరి చూపు కొరకు దింపుడు గల్లం వేస్తారాట. నాలుగు మూలల్లో నాలుగు మిరికిళ్ళ బియ్యం పోసిండ్రు. ఓ బిడ్డలార చివరిసారిగా నీ తల్లి ముఖం నీ తండ్రి ముఖం చూసుకోమన్నరే. కానాడు చూడు అరుణావతి దేవి కరుణావతి దేవి తమ్ముణ్ణి ఎత్తుకొని తల్లిదండ్రి ముఖం మీద ఉన్న తెల్ల బట్ట తీసి చెవుల్లో నోరు పెట్టి గాబిడ్డ అరుణవతి, గాబిడ్డ కరుణవతి, అమ్మా ఓ తల్లి సుందరి దేవి నువ్వేడా పోతివి అమ్మో, ఓ నాన్న సుందర సేన ఇక నువ్వేడా పోతివి నాన్న,
శ్రీమల్లే జాజి శ్రీమల్లే జాజి శ్రీమల్లే జాజి శ్రీమల్లే జాజి
నవ్వటోళ్ళ ముందట నాన్న
శ్రీమల్లే జాజి
ఏడ్చేటి కాలం వచ్చనా, ఉరికటోళ్ళ ముందట నాన్న
శ్రీమల్లే జాజి శ్రీమల్లే జాజి
జాలి పడ్డావి రామాయణ
శ్రీమల్లే జాజి.
అని ఆ ఇద్దరు పిల్లలు ఏడుతంటే వచ్చిన ప్రజలందరూ బిడ్డలాలకు మీరు ఏడిసినా నీ తల్లి లేచిరాదు, నీ తండ్రి లేచిరాడా అని ఎప్పటోలే ఆ ఇద్దరు బిడ్డలు బందుకుంచిండ్రు. ఎనుకున్నోళ్ళు ముందరకి వచ్చిండ్రు, ముందటున్నోళ్ళు వెనక పోయిండ్రు. ఎప్పటోళ్ళు గోవిందాన్ని మళ్ళీ పాడలేపుకొని కట్నాల గంటల్లో వచ్చి కట్నానికి అగ్గి పెడతా ఉన్నారు, కట్నానికి అగ్గి పెడతా ఉన్నారు. ఆరేటి కట్నాము అరుతా ఉన్నది రా, ఊరేటి కట్నాము ఊరుతా ఉన్నది రా. వచ్చిన ప్రజలంతా గంగా వేటికి వచ్చి తడి పెడతాను చేసి ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారా, ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారు,
ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారు, వాళ్ళు ఎవరి ఇళ్ళకు వాళ్ళే పోతున్నారు.
ఎవరి ఇంటికి వారు పోతుంటే ఆనాడు చూడు ఇద్దరు బిడ్డలు ఆ యొక్క తమ్ముణ్ణి ఎత్తుకొని భవనాల వేడికి రావో దేవుడు,
ఎవరాలు వేడికి రావో దేవుడా,
ఇక వాళ్ళు రాని వచ్చినారు ఓ దేవుడా.
ఎవరు వచ్చినారు ఓ దేవుడా.
అరుణావతి దేవి కరుణావతి దేవి
ఏయ్
తల్లిదండ్రి బోడవ కాడ పన్ను గోధుమ పిండి ముట్టించి ఆ తండ్రిని అది వేసుకుంటా తమ్ముణ్ణి ఎత్తుకొని బాధపడుతున్నారు ఆ ఇద్దరు బిడ్డలు. తండ్రి పేరు మీద తల్లి పేరు మీద పండుగలు చేస్తున్నారు. అట్ల కొన్ని రోజులైనా రామ రామ
కొడుకా
రోజులు గడిచిపోతున్నాయి. 9 వస్తున్నాడు చిన్న కరమన్నారు, 11 వస్తున్నాడు పెద్ద కరమన్నారే. అయ్యో కొడుకు తమ్ముణ్ణి ఎత్తుకొని ఎవరి మాటాలంటారమ్మా రామా. నెలనాడు నెలమాసికం పెట్టింది. ఆ ఇంటి లోపల చూడు పెద్ద కరుణావతి గుణవంతురాలు, చిన్నక్క చిన్న అటువంటి ఆ యొక్క చెల్లె కరుణావతి చెల్లెను తమ్ముణ్ణి మాత్రం విడిచి ఉంటలేదు. వాళ్ళు కింద నడితే అరికాలకు మన్నంటు దాని అరిసేతులలో నడిపిస్తుంది అరుణవతిది. ఈ చెల్లె పట్టుకొని తమ్ముణ్ణి పట్టుకొని ఇంట్లుంటే అల్లుడు లేడ క్షత్రియ మహారాజు. ఇక అల్లుడి కథ ఎట్లున్నదో.
మా మామ చనిపోయిండు, మా అత్త చనిపోయింది, దాని కచేరి కాడికి పోతే పట్నం మీద ప్రజలకు కనుక నేను న్యాయం చెప్తుంటే ఇప్పుడు వచ్చినోకి షిప్పడి గంజారా బంగారం వస్తుంటే రాజే పోయిండు. ఈడు చెప్తే మనం వింటావారా? అన్ని పట్నం మీద ప్రజలు కనుక నేను పెట్ట పేరున పెడతాను అని అత్తగారింటి వారు చెల్లింటి వారు. ఇది నా రాజ్యమా, ఇది నా దేశమా? ఇప్పుడే నా భార్యను తోలుకొని నేను వేయింది కావన్నాని భార్య వేటికి ఊరికి వస్తున్నాడు కాదు, ఇక్కడ ఉన్నది నా భార్య అని భార్య వేటికి నేను వెళ్ళిపోతానా అని ఆడికెళ్ళి రాదురా రాజు బయలు వెళ్ళేనా తన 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 తిరమందు రొల్లు పెట్టిన తీగ మామిడి దాటిండు, వల్ల నోరు పెట్టిన వరుస మామిడి దాటిండు. భవనాలు వేటికి రాదు వస్తా ఉన్నదా? అయ్యో భవనాల బేటికి నా నామావో నా దేవావో.
యువరాజు వస్తాడే నా రామావో నా దేవావో.
యువరాజు వస్తాడే
క్షత్రియ రాజు భవనాల బయటకు వచ్చింది. ఏ కర్ణవతి
వందిరా వందిరా తమ్ముడా
చూడు వాళ్ళ సంబరం చూడు. నేను ఇంట్లో అడుగు పెట్టినా అత్తమామ పుట్టుకోని సచ్చిర్రు.
దేశవంతునివి.
ఐరన్ లెగ్గు నీ లెగ్గు కాలిపోతుంది.
చెప్పురా దేవత.
ఏ అవునా కాదా చెప్పనేవరా? కోతులు చూసినట్టు చూస్తారు. నేను మంచివాడిని అయ్యేపటికి అత్తమామ పిడాత చచ్చిర్రు కదా కదా. నేను మంచివాడిని కదా మమ్మీ.
వందిరా మీ బావ వచ్చింది, మీ బావ.
ఏ అరుణవతి బావా మీకు మీరే సంబరపడుర్రి, మీకు మీరే ఆనందపడు. నేను ఇక్కడ ఉంటానా? ఇంత బతుకు బతికి అత్తగారు లేదు అలకదా కూడా అయితే అత్తగారి ఇంటికాడ ఉంటా, నేను ఉంటానా?
బాగా నిక్కకు నరాలు లేగుతాయి.
ఏమన్నా వారు పట్టి ఎదురేద్దాం ఏందిరే
ఇదివరకే వాటి నవారు బట్టి ఎదిరేసి కుట్టు పెట్టినావు.
అంతే అంటావు.
ఎవరయ్యా
బాగా లేగితే వరం కట్టాలి.
ఏ ఎవరో తెలుస్తలేదా?
ఎవరు?
క్షత్రియ మహారాజు నీ భర్తన. ఏయ్
నేను ఎవరో ఎవరో అనుకున్నానే అమ్మా ఓ అమ్మా.
ఆగదుడు తెలుస్తలేదు మొగడంటే.
ఇక నా భర్త వచ్చిండే అమ్మా ఓ అమ్మా.
హాయ్ రామ
అమ్మలాల అమ్మలాల ఓ అమ్మలాలో,
అమరాల
అమ్మలాల అమ్మలాల ఓ అమ్మలాల.
ఏ అరుణవతి
మళ్ళీ
అయ్యో ఇదే సంబరమే. నడు పోదాందా.
ఏమండి మీ బావనా?
అయ్యో బావా బావ అనగానే చల్ల పడ్డది, ఎండిపోయిన చెరువు నిండినట్టు అయింది.
ఉందిరా తమ్ముడు.
ఏడ సలహా
ఎక్కడ చల్లబడతారు? ఉన్న కాడ చల్ల. ఏ అరుణవతి
ఏందయ్యా
బాచిండు.
తయారుగా వెళ్ళిపోదాం.
ఎందుకు
గజ గజ అనకాలి ఇదిగో ఇదిగో మొగలంటే భయం లేదు.
కోపం బాగా
పిల్లం గజ గజ అనకాల మొగడింటికి వచ్చేటళ్లకు
అందరి లెక్క నేను నిన్ను తిడతానా? ఒక్కొక్కరు చేసుకున్న మొగలు లంచ కొడుకు లవిడి కొడుకు అంటారు. నేను నిన్నేమన్నా అంటారా? బాడుకావు
బాడకా అన్నావు కాదే.
ఏ బాడుకో అంటే ఫీల్ కాదు,
ఏంటిరా బాడకావంటే?
పెద్దవాడు
పెద్దవాడిని కొడుకు అన్న ఫీల్ కాదు, ఫెయిల్ అవుతావు.
బాడకావంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు. రేపటి నుంచి మీరు కూడా అనుకోరావా?
అవో
ఏందయ్యా బాగా ఇలా ఉరుకులాడతారు?
ఇక్కడ ఉండలేను.
నిన్న మొన్న తెక్క లేదయ్యా, బాగా ఎగిరి పడతారు, తెర్రాయిరు.
నిన్న మొన్న బాగా తినమని తెర్రైనా మంచిగా తినుకుంటున్న అత్తమామ చచ్చిపోయిర్రు, మంచిగా కడుపుతల చేసిర్రు, తినేటి తిన్నా తాగేటి తాగినా ఇక కచ్చిరి కాడి వేయినా కచ్చిరి మీద కూర్చుంటే హే పేర్లు పెడతారు. ఆ గాయన అయితే అగో ఎట్లా నవ్వుతాను చూడు, పొక్కల పాములు నన్ను నవ్వుతాడు. ఆయన అంటాడు కదా, నువ్వు ఇంట్లో అడుగు పెట్టినావు, ఉడుము అని అడుగు పెట్టినావు, అత్తమామని మింగినావు, నువ్వు మాకు నీతులు చెప్తానవా, తోవట్టుకొని పీకు అన్నాడు. నేను ఇక్కడ ఉంటానా, నేను అత్తగారు వెళ్ళి ఉంటానా, అక్కదక్కువ అయితే ఉంటా, నేను ఉంటానురా,
అన్నాడా? ఎటు
ఏ ఉండు.
అయితే ఇప్పుడు పోదామంటావా?
పోదాం నాడు, నువ్వు రావా తెల్లగైతే రేపు నీకు నీ చెల్లెకు నీ తమ్మునికి గిడాకులు.
నేను రాను రాను. నా చెల్లెకు నా తమ్ముడేమో వాళ్ళేమన్నారు.
అగో వాళ్ళు లేరా ఇంట్లో కదా?
అయితే నా తమ్ముడు చిన్నోడు, నా చెల్లె చిన్నది, నా తల్లిదండ్రులు చచ్చిపోగా వాళ్ళని తీసి నా చేతిలో పెట్టింది. చెల్లెలు పెరిగి పెద్ద అయిన తర్వాత పిల్లలు పైన మన చేతిలో పెట్టి పోయిండ్రు కాబట్టి బావంటే తండ్రితో సమానం కాదెవరు? బావంటే తండ్రితో సమానం. పెరిగి పెద్ద కావాలి, వాళ్ళు పెంచి పెద్ద ఇయ్యాలి.
ఎవరు?
నా తమ్ముడిని రాజ్యానికి రాజుని చేసి నా చెల్లెకు పిరిక అక్షంతలు వేసిన తర్వాత అత్త
నాకు అవసరం లేదు, నీ తమ్ముని తీసి నీ చెల్లె చేతిలో పెట్టు, నువ్వు నాతో రా, తయారైపోయింది కావాలి.
ఎవరు వెళ్ళాను మరి? ఓ పటేలా ఎట్లా
నేను వెళ్ళిపోతాను, నేను ఉంటాలేనుగా, మా అత్తమామ చచ్చిపోయింది, నేనైతాను.
అవుతుందా?
పోతాను నేను, నా భార్యను తోలుకొని పోతాను.
పైసలు నా పైసలు నాకు ఇచ్చిపో.
అరే నువ్వు ఇంతకు ఎవరు నువ్వు?
నేను గౌన్లోని
అరే గౌన్లో కళ్ళు పోయినా
3500 బాకీ నువ్వు.
పైసలు ఎక్కడి మీరు తెచ్చిర్రు పోసిర్రు కడపసాల చేసిర్రు అనుకున్నా కానీ
అన్న
కడసాలు ఎన్ని రోజు చేస్తారు? ఒక్క రోజు చేస్తారు, 2 రోజులు చేస్తారు, నెల రోజు చేస్తారు కడసాల.
అయితే ఎవరయ్యా అన్న?
నేను గౌన్లో
నేను పోతాను ఇక.
ఏమైంది
పటేలా, మేము సగలం చికెన్ పైసలు
ఓరియా ఓ చికెన్ సెంటర్ చికెన్ పంపించింది నువ్వేనారా? అరే నేను కడుపుసాల చేస్తారు అనుకున్నా కానీ ఇట్లా పైసలు ఇస్తారు.
అన్నలారా మీరు నా పైసలు ఏందో నేను ఇంతగా నా మొగలి పరువు తీయకూడదు.
ఓ ఎవరు వాడు రాంగా మన శివుడు లెక్క ఉండే, ఇప్పుడు చూడు గుల్ల బొత్త పెట్టింది.
6500.
నెల రోజులు మెత్తైనాడు లంచ ఒకడు.
అయ్యో ఇప్పుడు తిన్నది దాచుకుంటుందా అని అవుతారు.
బావా ఈ.